Hello, welcome to Nikshala dot com. ఈరోజు అసలు మనం చూద్దాం అసలు జర్మనీలో మాస్టర్స్ చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి చూద్దాం. అసలు ఫస్ట్ వచ్చేసి డిగ్రీ సర్టిఫికేట్, తర్వాత ట్రాన్స్క్రిప్ట్స్, యూనివర్సిటీ ట్రాన్స్క్రిప్ట్స్ అని డిగ్రీ ట్రాన్స్క్రిప్ట్స్, లేక లేదంటే దాన్ని మనం మార్క్ షీట్స్ అని కూడా అంటాం. తర్వాత టెన్త్ ట్వెల్త్ మార్క్ షీట్స్ ఒకటి, తర్వాత English language proficiency, German language proficiency ఒకటి, తర్వాత ఇంకా మనకి ఎక్స్పీరియన్స్ లెటర్ ఉంటే ఎక్స్పీరియన్స్ లెటర్, తర్వాత most important documents like S O P, L O R, Europass C V. తర్వాత వచ్చేసి రీసెంట్గానే యాడ్ అయింది ఏపీఎస్ సర్టిఫికేట్. అంటే one year back, one year అవుతుంది యాడ్ అయ్యి, అంటే రీసెంట్ అంటున్నాను. ఏపీఎస్ సర్టిఫికేట్ మీరు ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే A P S certificate at the time of application కావాలా వద్దా, ఇది చూసుకోవాలి ఏపీఎస్ సర్టిఫికేట్. తర్వాత ఇంకా జర్మన్ లాంగ్వేజ్ అంటే ఇవి ఇవి మనకి కావాల్సిన డాక్యుమెంట్స్. కొంతమంది అంటారు, బ్రో మాకు అప్లికేషన్ ప్రాసెస్ తెలుసు కానీ డాక్యుమెంట్స్ దగ్గర మాకు చాలా ఇబ్బంది అవుతుంది, మేము చేయలేకపోతున్నాము, ఏంటి మేము ఏం చెయ్యాలి ఏంటి అంటారా. మాకు మీకు మేము ఒక ప్రోడక్ట్తో వచ్చాం రీసెంట్గా, అదేంటంటే మాస్టర్స్ అడ్మిషన్ టూల్ కిట్. ఇందులో ఏముంటాయి అంటే ఫస్ట్ చూద్దాం, మనం అన్నీ చూద్దాం. అక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న క్యూఆర్ ఉంది కదా, దాన్ని స్కాన్ చేస్తే మీరు ఆ అడ్మిషన్ టూల్ కిట్కి వెళ్ళిపోతారు, డైరెక్ట్ దానికి వెళ్ళిపోతారు. లేదు అంటే Nikshala డాట్ కామ్ అని గూగుల్ సెర్చ్ చేస్తే మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. ఓకే, మీకు ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. అయితే మీరు దాని కిందకి స్క్రాల్ చేస్తూ వెళ్తే మీకు పైన ట్రెండింగ్ ప్రొడక్ట్స్, ఎందుకంటే ఈజీ, ఎక్కువ చాలా మందికి ఎక్కువ యూజ్ అవుతుంది. మీరు చూద్దాం అసలు ఫిఫ్టీన్ ఎల్ఓఆర్ ఉంటుంది, ఎస్ఓపి ఉంటుంది, సివి టెంప్లెట్ ఉంటుంది, Visa Cover letter ఉంటుంది, జర్మన్ కోర్స్ లాంగ్వేజ్ కూడా ఉంటుంది. సో సరదాగా ఇప్పుడు బైనో కొడదాం. అసలు ఇందులో ఏంటి స్పెషాలిటీ ఏంటి అంటారా? సో అక్కడ చూడ మీరు రెడ్యూస్డ్ ప్రైస్ చూడొచ్చు. తర్వాత అసలు ఇందులో ఏమేమి ఉంటాయంటే ఫిఫ్టీన్ ఎస్ఓపిస్, అంటే లైక్ మీకు ఎస్ఓ మాస్టర్స్కి అప్లై చేసినప్పుడు ఎస్ఓపి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్ ఎస్ఓపి. ఎందుకంటే ఆ ఎస్ఓపిలో మీరు మీకోసం, మీకు ఆ కోర్స్ పట్ల ఉన్న ప్యాషన్ కోసం చెప్తూ ఉంటారు. అది క్లియర్గా కన్వే చేయాలి. అది ఎలా పడితే అలాగా నాకు సో అండ్ సో నా పేరు ఇది, నేను నేను ఇది చేశాను, నా కోసం నాకు అంతే కంప్యూటర్ అంటే చాలా ఇష్టము, సో ఇలా చెప్తే అయితే మాత్రం పని అవ్వదు. సో అది ఒక ఆర్గనైజ్డ్ వేగా, తర్వాత ఒక స్ట్రక్చరల్ ఫార్మాట్లోని క్లియర్ కట్గా చెప్తే అప్పుడు ఒక ఎల్ఓఆర్కి ఎస్ఓపి సారీ ఎస్ఓపికి ఒక ఇది వస్తుంది, ఒక అట్రాక్టివ్ వే వస్తుంది. చదివే కూడా మొత్తం అంతా కరెక్ట్గా ఉంది. So he has a right to get admission అని అనుకుంటాడు. సో ఫిఫ్టీన్ ఎస్ఓపీస్ వస్తాయి, ఫిఫ్టీన్ ఎస్ఓపి టెంప్లెట్స్ వస్తాయి. ఆ టెంప్లెట్స్లోనే మేము అడ్మిషన్ వచ్చిన స్టూడెంట్స్ ఎస్ఓపీస్ తీసుకొని దాన్ని షా దాన్ని మాడిఫై చేసి, అంటే లైక్ వాళ్ళ personal details, course name, universities ఇవన్నీ తీసి, తీయడం అంటే ఇవన్నీ డిలీట్ చేసి మీకు ఆ ఫార్మాట్లో మేమైతే ప్రొవైడ్ చేస్తున్నాం. Okay, the same goes with L O Rs. L O Rs అంటే లెటర్ ఆఫ్ రికమెండేషన్స్. ఎస్ఓపిస్ అంటే స్టేట్మెంట్ ఆఫ్ పర్పస్, దాన్ని లెటర్ ఆఫ్ మోటివేషన్ అని కూడా అంటారు. ఓకే, మీరు రెండింటికి కన్ఫ్యూజ్ అవుతుంది, రెండు ఒకటే. తర్వాత ఎల్ఓఆర్స్. ఎల్ఓఆర్స్ ఏంటి? ఎల్ఓఆర్ అంటే లెటర్ ఆఫ్ రికమెండేషన్ అంటారు, లెటర్ ఆఫ్ ఒపీనియన్ అని కూడా అంటారు. ఇప్పుడు నాకు ఏంటంటే సో అండ్ సో మనకి స్కూల్లో కాలేజ్లో ఇస్తారు కదా కాంటాక్ట్ సర్టిఫికేట్ అని, అలాగనే ఇది కాంటాక్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయకూడదు. ఓకే, మనము సో అండ్ సో అది కాలేజ్ యూనివర్సిటీ కానీ ఆఫీస్ స్టాంప్ ప్యాడ్ పేపర్స్ ఉంటాయి కదా, లైక్ ఒక వైట్ పేపర్ ఉండి పైన కాలేజ్ నేమ్ ఉండి కాలేజ్ డీటెయిల్స్, అందు మీద మీరు ఒక ఫార్మాట్ అంటే ఈ ఫార్మాట్లోని ప్రింట్ తీయించి ప్రింట్ తీయించి మీ ప్రిన్సిపల్తో కానీ హెచ్ఓడితో కానీ ఫ్యాకల్టీతో కానీ, same goes with office as well, అలాగా అప్లో అలాగా చేయిస్తే ఓకే. లేదు మీకు స్టాంప్ ప్యాడ్ లేదు అంటే మీ కాలేజ్ స్టాంప్ అన్న వేయించాలి ఖచ్చితంగా. స్టాంప్ వేయించి పర్టికులర్గా సైన్ చేస్తున్న పర్సన్ డిజిగ్నేషన్ ఏంటో కూడా రాయాలి మీరు అక్కడ, including contact details with phone number and as well as mail I D as well. Okay, యూనివర్సిటీలో అయితే ఖచ్చితంగా వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. తర్వాత C V template, Europa C V template ఎలా ఉండాలి, ఎలా ఉంటే బాగుంటుంది అన్నది ఉంటుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, A one to B one German course. అదే A one to B one German course అంటే జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ ఉంటాయి, అంటే ఏ వన్ నుంచి బి వన్ దాకా. అసలు మాకెందుకు జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ అంటే జర్మనీ వెళ్ళే ప్రతి ఒక్కరికి జర్మన్ లాంగ్వేజ్ వస్తే మీరు ఒక స్టెప్ అహెడ్ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు లెట్స్ మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే, నేను ఇంకొక పర్సన్, let's నన్ను ఎగ్జాంపుల్గా తీసుకోండి. నేను ఇంకొక పర్సన్, నాకు టూ పాయింట్ ఫోర్ సీజీపీ వచ్చింది, వాడికి సేమ్, వాడికి ఏమో ఐఎల్ సెవెన్ వచ్చింది, నాకు సేమ్, వాడికి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది, నాకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు కొన్ని యూనివర్సిటీస్లో మీరు అప్లై చేసినప్పుడు జర్మన్ లాంగ్వేజ్ ఆప్షనల్ అంటాడు. ఆప్షన్ అంటే మీరు ఉంటే అప్లోడ్ చేయొచ్చు, లేదా లేదు. నా దగ్గర జర్మన్ లాంగ్వేజ్ ఉంది, మనోడి దగ్గర లేదు, ఇద్దరు ప్రొఫైల్ సేమ్గా ఉంది. నా దగ్గర జర్మన్ లాంగ్వేజ్ అన్న ఒక్క చిన్న పాయింట్ ఉంది, ఆ డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తాం, మనోడు ఆప్షనల్ కదా అప్లోడ్ చేయడం. సో నాకు ప్రిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే నాకు ఆల్రెడీ జర్మన్ వచ్చు, నేను ఇక్కడ కస్టమర్ జర్మనీలో కస్టమర్ అవడానికి సిచ్యువేషన్స్ లాంగ్వేజ్ బ్యారియర్ ఏముండదు, లాంగ్వేజ్ బ్యారియర్ అంటూ ఉండదు. సో జర్మన్ లాంగ్వేజ్ కోర్స్ అందుకు మేము ఇందులో ఇంక్లూడ్ చేసాము.
మీకైతే ఖచ్చితంగా హెల్ప్ఫుల్. తర్వాత Visa Cover letter. అంటే ఇప్పుడు Visa Cover letter అనేది ఒక సపరేట్ ఫార్మాట్, అది కూడా జాగ్రత్తగా రాయాలి. లేదంటే మీరు ఎంత చేసి అడ్మిషన్ అంతా వచ్చాక వీసా రిజెక్ట్ అవుతే అంతగా మించి ఇంకేం ఉండదు కదా. సో Visa Cover letter ఇవన్నీ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకుని Visa Cover letter templates కూడా ఉంటాయి. సో మొత్తం ఇవన్నీ చూసుకున్నట్టయితే మీకు వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే పడుతుంది. అయితే మీరు Nikshala డాట్ కామ్కి వెళ్ళి మాస్టర్స్ టూల్ కిట్ అని చూస్తే వస్తుంది. లేదంటే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న స్కానర్ని డైరెక్ట్గా స్కాన్ చేసినా కూడా ఓకే, ప్రాబ్లం ఏమి ఉండదు. మీరు ఒకవేళ కాదనుకుంటే మా మాకు ఇది లింక్ డిస్క్రిప్షన్లో పెట్టినంటే లింక్ డిస్క్రిప్షన్లో కూడా మేము ప్రొవైడ్ చేస్తాం. Okay, so that's all for today. Thank you.